ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే చూసుకున్నట్లయితే హైదరాబాద్ పట్టణం, హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలకు సంబంధించి వాసులకైతే శుభవార్త అన్నమాట. ఎంఎంటీఎస్ రైలుకి సంబంధించి good news అయితే చెప్పడం జరిగింది. మీరు ఎంఎంటీఎస్ రైలుకి సంబంధించి చూసుకున్నట్లయితే గణేష్ నిమజ్జనం సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. హైదరాబాద్లో సెప్టెంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో వినాయక నిమజ్జనం నిర్వహించనున్న నేపథ్యంలో నిమజ్జన వేడుకలను చూసేందుకు వీలుగా ఆ రెండు రోజుల పాటు రాత్రిపూట కూడా ఎంఎంటీఎస్ ప్రత్యేక సర్వీసులను అయితే నడుపుతున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ప్రత్యేక సర్వీసులు ఉదయం నాలుగు గంటల వరకు కూడా నడుస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే పదిహేడవ తేదీ రాత్రి పదకొండు గంటలకు పదిహేడవ తేదీ రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు హైదరాబాద్ లింగంపల్లి నడుస్తుంది. పదిహేడవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు సికింద్రాబాద్ హైదరాబాద్కు నడుస్తుంది అక్కడ. అదేవిధంగా పద్దెనిమిది తేదీ రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు లింగంపల్లి ఫలక్నామా నడుస్తుంది. పద్దెనిమిది తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ లింగంపల్లి నడుస్తుంది. పద్దెనిమిది తేదీ ఉదయం ఒంటి గంట యాభై నిమిషాలకు లింగంపల్లి హైదరాబాదు, పద్దెనిమిది తేదీ రాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకు ఫలక్నామా సికింద్రాబాదు, పద్దెనిమిది తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ సికింద్రాబాదు, పద్దెనిమిది తేదీ ఉదయం నాలుగు గంటలకు సికింద్రాబాద్ హైదరాబాద్కు ఈ రైళ్ళు అయితే నడుస్తాయని చెప్పేసి మనకు లిస్ట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అంటే అర్ధరాత్రి ఉదయం తెల్లవారు వరకు కూడా ఈ ట్రైన్స్ అయితే నడుస్తాయన్నమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.